బొబ్బర్లు దగ్గర సూపర్ క్వాలిటీ ఉన్నాయి కానీ సూపర్ క్వాలిటీ ఉన్నాయి. క్వాలిటీ మంచిది, క్వాలిటీ బాలే. ధర మరి ఎట్లా పోతుందో మనకు తెలియదు.
ఏడుకో రాజా.
ధర తక్కువగా పోతుంది.
మీరు రాలేనా?
ఎంత పడ్డా అంతమందికి?
ఎందుకంటే నల్ల బొబ్బర్లు కొండ రేటు దీనికి ఉండదు.
అంటే అంతమందికి ఎంత పోయినాయి నిన్న మొన్న?
అది 7,000, 7,200, 7,300 అటు పడ్డదంట.
7,300 వరకు పడ్డాయి బొబ్బర్లు ఇంత నిన్న మొన్న.
నిన్న పడ్డాయి అన్నప్పుడే నేను తెచ్చేయాలి. ఆట ఎందుకు చూపిస్తా?
బీటు నిన్న మొన్న 7,000, 7,300 వరకు జరిగినాయంట బొబ్బర్లు. క్వాలిటీ అయితే సూపర్ ఉంది.
ఇది కాదు, ఈ క్వాలిటీ కాదు, నల్లదే క్వాలిటీ. ఇది రెండో రకం.
ఇది రెండో రకమేనా?
రెండో రకమే. అది అసలు ఒరిజినల్ నల్లయి.
నల్లే
నల్లయి.
నల్లయి.
ఇప్పుడు నీ బండిలోనే పోయలేదుగా.
తెల్ల బొబ్బర్లు
అది బాగా పోయింది, నల్ల బొబ్బర్లు బాగా పోతాయి.
ఏడ పోయినాయి? ఒక 2 సంవత్సరాలు వేస్తే తీసుకొస్తే అసలు పోలే.
అసలు పోలా.
అందుకనే ఈటే వేసుకున్నాం.
2,000 కాదు, ఏ పోలేదు,
పోవు నల్ల బొబ్బర్లు.
నల్ల బొబ్బర్లా?
3,000కి అడిగారు కింత.
నల్ల బొబ్బర్లే బాగా పోతాయి కానీ పప్పు బాగా పోయింది కాదు ఈ గారెలకి.
ఆ జగ్గయ్యపేటలో కొనక మా వాళ్ళకి ఒక సంచి చట్నీ ఉంది.
తెల్ల బొబ్బర్లే బాగుంది.
నల్ల బొబ్బర్లు, నల్ల తెల్ల మచ్చలు మచ్చలు ఉంటాయి అవి.
ఇప్పుడేమో తెల్లైపోయింది, నల్లాటి డిమాండ్ పెరిగింది.
జాగ్రత్తగా.
రైతులు తెచ్చి రైతులు.
పీసా ఖరా.
ఓకే.